Hi అండి అందరికీ, welcome back to my channel. నా ఛానల్ని ఎవరైనా కొత్తగా చూస్తుంటే సబ్స్క్రైబ్ చేసుకోండి. Please subscribe to my channel. ఈరోజు స్పెషల్ బీఫ్ బిర్యానీ. బీఫ్ బిర్యానీకి కావాల్సినవి రెసిపీ నేను చూపిస్తాను చూడండి. నాలుగు టమాటాలు, ఒక ఉల్లిపాయ, ఐదారు పచ్చిమిర్చి అండి తీసుకోవాలి. కట్ చేసుకొని పక్కన పెట్టుకోవాలి. పక్కన పెట్టుకున్న తర్వాత బిర్యానీ మసాలాలన్నీ తీసుకోవాలి. బిర్యానీ ఆకు వేసుకోవాలండి. బిర్యానీలో ఇవన్నీ ఉంటేనే అండి స్మెల్ బాగుంటుంది, టేస్ట్ కూడా బాగుంటుంది. తీసుకోవాలి. ఆ బౌల్లో బీఫ్ వేసుకోవాలి. బీఫ్ మొత్తం క్లీన్ చేసుకోవాలండి. క్లీన్ చేసుకున్న తర్వాత ఒక త్రీ టైమ్స్ ఫోర్ టైమ్స్ బాగా కడగాలి వాటర్తో. వాటర్ తర్వాత క్లీన్ అయిపోయిన తర్వాత కడిగి పెట్టుకున్న బీఫ్లో ఉండి టూ టేబుల్ స్పూన్ పెరుగు వేసుకోవాలి. నెక్స్ట్ అండి one and half table garlic ginger paste వేసుకోవాలి. టేస్ట్కి తగినంత సాల్ట్ వేసుకోవాలి. Two tablespoon red chilli powder వేసుకోవాలి. Half tablespoon turmeric powder వేసుకోవాలి. గరం మసాలా వేసుకోవాలి హాఫ్ టేబుల్ స్పూన్. ఒక నిమ్మకాయ వేసుకోవాలి. లెమన్ జ్యూస్ వేసుకున్న తర్వాత ఈ మసాలాలన్నీ బీఫ్కి తగిలేలా బాగా కలుపుకోవాలండి. కలుపుకొని దాంట్లో కట్ చేసుకున్న పుదీనా కొత్తిమీర వేసుకొని బాగా కలపాలి. బాగా కలిపిన తర్వాత సైడ్న పెట్టేయాలి. నెక్స్ట్ స్టవ్ ఆన్ చేసి కుక్కర్ పెట్టుకోవాలండి. ఫోర్ టేబుల్ స్పూన్ ఆయిల్ వేసుకోవాలి. నేనైతే ఫోర్ టేబుల్ స్పూన్ ఆయిల్ వేసుకున్నాను. మీకు కావాల్సినంత వేసుకోండి, ఫోర్ ఫైవ్ వేసుకోండి. ఆయిల్ తక్కువ వేసుకుంటేనే బాగుంటుందండి. ఆయిల్ ఎక్కువ ఉంటే ఆయిల్ ఆయిలీగా అయిపోతుంది. అందుకే నేను ఫోర్ టేబుల్ స్పూన్ ఆయిల్ వేసుకున్నాను. తర్వాత బిర్యానీ లీఫ్ వేసుకున్నాను. తర్వాత మసాలాలన్నీ వేసుకున్నాను. వేసుకున్న తర్వాత బాగా కలుపుకొని తర్వాత కట్ చేసుకుని పెట్టుకున్న ఉల్లిపాయలు వేసుకున్నానండి. ఆనియన్ కలర్ చేంజ్ అవ్వాలి, ఇలాగ గోల్డెన్ కలర్లో రావాలి. చేంజ్ అయిన తర్వాత two tablespoon garlic ginger paste వేసుకోవాలి. గార్లిక్ జింజర్ పేస్ట్ వేసుకున్న తర్వాత పచ్చివాసన రాకుండా బాగా కలపాలి. పచ్చివాసన వస్తే బాగుండదండి, టేస్ట్ కూడా రాదు. బాగా కలిపిన తర్వాత పచ్చిమిర్చి కూడా వేసుకోవాలి. వేసుకొని అన్నీ కలుపుకోవాలి. కట్ చేసుకున్న టమాటా ముక్కలు కూడా వేసుకోవాలి. వేసుకొని అన్ని మసాలాలు కలుపుకోవాలి. కట్ చేసుకొని పెట్టుకున్న పుదీనా కొత్తిమీర కూడా వేసుకోవాలి. వేసుకొని అంతా బాగా కలపాలి. పుదీనా కొత్తిమీర ఎక్కువ ఉంటేనేనండి బిర్యానీలో టేస్ట్ కూడా బాగుంటుంది, స్మెల్ కూడా వస్తుంది. అన్నీ కలుపుకొని అయ్యాక ఏ డబ్బాతో మేము బియ్యాన్ని తీసుకున్నానో అదే డబ్బాతో అదే డబ్బాతో వాటర్ వేసుకోవాలండి. వాటర్ వేసుకున్న తర్వాత రైస్కి తగినంత సాల్ట్ వేసుకోవాలి. సాల్ట్ వేసుకొని మూత పెట్టుకోవాలి. నీళ్ళు మరిగిన తర్వాత అదే నీళ్ళలో కడిగి పెట్టుకున్న బియ్యాన్ని వేసుకోవాలి.
బౌల్ మీద మూత పెట్టుకోవాలండి. మూత పెట్టిన తర్వాత కాసేపు ఆగిన తర్వాత అన్నం ఉడుకుతుంది. ఆ ఉడికిన అన్నంలో పక్కన పెట్టుకున్న కుర్మాని వేసుకొని బాగా మిక్స్ చేసుకోవాలి. వైట్ రైస్ కలుపు కనబడకుండా ఆ కుర్మా రైస్ మొత్తం మిక్స్ చేసుకోవాలి. చూడండి, నేనైతే బాగా కలిపేసుకున్నాను. ఆ కుర్మా వైట్ రైస్ అంతా కలిపేసాను. వైట్ రైస్ కనబడకుండా బాగా కలుపుతున్నాను. కలుపుకున్న తర్వాత బిర్యానీ కలర్ ఉంటుంది కదా, ఆ బిర్యానీ కలర్ కొంచెం వేసుకోండి. దానిపై నుంచి కట్ చేసుకున్న కొంచెం పుదీనా కొత్తిమీర వేసుకున్నాను. ఒక కాటన్ క్లాత్ వేసుకోండి. దానిపైనుంచి మూత పెట్టేసుకోండి. పెట్టుకున్న తర్వాత ఒక ఫిఫ్టీన్ ట్వంటీ మినిట్స్ మీద లో ఫ్లేమ్ మీద పెట్టేయండి. స్టవ్ ఆఫ్ చేసి ప్లేట్ తీసి చూడండి. చాలామంది బిర్యానీ అంటే భయపడతారు కోలతలు తెలియక. ఇలా చేయండి, చాలా ఈజీ. కొలతలు తెలిస్తే బిర్యానీ చేయడం చాలా ఈజీ.